దేశవ్యాప్తంగా జాతీయ రహదారులపై ప్రయాణించే వాహనదారులకు కేంద్ర ప్రభుత్వం ఓ పెద్ద శుభవార్తను ప్రకటించింది. ఇప్పటి వరకు fastag లేని వాహనాలు టోల్గేట్ల వద్ద రెట్టింపు రుసుము చెల్లించాల్సి రావడంతో చాలామంది డ్రైవర్లు ఇబ్బంది పడుతూ ఉండేవారు. అయితే ఇప్పుడు ఈ నియమంలో కీలక మార్పు చేసిందని కేంద్రం స్పష్టం చేసింది. కొత్త మార్పుల ప్రకారం fastag లేకున్నా యూపీఐ ద్వారా టోల్ చెల్లిస్తే ఇకపై రెట్టింపు ఫీజు కాదు, కేవలం ఇరవై ఐదు శాతం అదనపు ఛార్జ్ మాత్రమే పెడతారు. ఇప్పటి వరకు పరిస్థితి ఎలా ఉండేదంటే, ఒక వాహనానికి టోల్ ఛార్జ్ వంద రూపాయలు ఉంటే fastag లేని వారు నగదు చెల్లించినా యూపీఐ చెల్లించినా రెండింతలు అంటే రెండు వందల రూపాయలు వసూలు చేసేవారు. కానీ కేంద్రం తీసుకున్న తాజా నిర్ణయంతో యూపీఐ పేమెంట్ చేసే డ్రైవర్లకు ఇది భారీ రిలీఫ్గా మారింది. ఇకపై అదే టోల్ వంద రూపాయలైతే యూపీఐ ద్వారా చెల్లించినప్పుడు కేవలం నూట ఇరవై ఐదు రూపాయలు చాలు. అయితే ఒక ముఖ్యమైన విషయం, నగదు చెల్లించే వారికి మాత్రం ఎలాంటి సడలింపు లేదు. వారు ఇప్పటికీ పాత నియమం ప్రకారం రెట్టింపు ఛార్జే చెల్లించాలి. దేశవ్యాప్తంగా ఉన్న టోల్ ప్లాజాల్లో సాఫ్ట్వేర్ అప్డేట్లు జరుగుతున్నాయని nhai అధికారులు తెలిపారు. టోల్ గేట్ల వద్ద డిజిటల్ చెల్లింపులను ప్రోత్సహించడానికి మరియు రద్దీ తగ్గించేందుకు ఈ చర్య తీసుకున్నట్లు సమాచారం. మొత్తం మీద fastag లేకపోయినా యూపీఐ ద్వారా చెల్లించే వారికి పెద్ద ఊరట లభించనుంది. ఇకపై డ్రైవర్లు భారీ పెనాల్టీ నుంచి తప్పించుకోవడమే కాక టోల్ గేట్ల వద్ద సమయము ఆదా అవుతుంది. ఈ కొత్త మార్పు గురించి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.